చేశారు ఉన్నోడు.
అవును సార్.
సో నీకు సర్వీస్ కూడా కలుపుతానంటే ఊరుకుంటాడు వాడు ఇంకా.
అవి కొంచెం త్వరగా వచ్చేలాగా చూడండి సార్.
ఓకే ఓకే, తప్పకుండా.
ఇదేంటి సార్?
అలాగే.
ఓకే సార్, నాకు.
చెప్పొచ్చు లేదా ఒక పర్యటన అని చెప్పొచ్చు. ఎనిమిది జిల్లాల్లో మీరు ఈ విధంగా ప్రతి ఒక్క సంఘంతో APJAC అమరావతి తరఫున మీటింగ్ ఏర్పరచుకుంటూ ప్రభుత్వ ఉద్యోగులు పడుతున్నటువంటి సమస్యలు ఏంటి, వీటన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనే ఒక ముఖ్య భావంతో అట్లా ఈరోజు చర్చా వేదికలు ఏర్పరుస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. దానికి నిజంగా మీరందరికీ ఒక్కసారి మనం మరొక్కసారి చప్పట్లతో సార్కి అభినందనలు తెలియజేయాలి. మరి అంత గొప్ప ఆలోచన కలిగి ముందుకు నడిపిస్తున్నటువంటి ఎన్ని సంఘాలున్నా ఎన్ని అసోసియేషన్లు ఉన్నా కూడా పేరుకు మాత్రమే ఉంటాయి తప్ప ఒక ప్రభుత్వాన్ని నిలదీసి అడిగి వారి దగ్గర నుంచి సరైన జవాబు తీసుకునే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది నిజంగా గర్వంగా చెప్పగలుగుతాం. అది మన APJAC అమరావతి నాయకుడు శ్రీ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారని. మనం మరొకసారి వారందరికీ కూడా మరొకసారి చప్పట్లతో కొట్టచ్చు. మరి మన దామోదర్ సార్ గారు కూడా సార్తో పాటు వెన్నంటూ ఉంటూ, అలాగే ఫణీంద్ర గారు, ఇట్లా అక్కడ తొంభై సంఘాలతో కూడినటువంటి APJAC అమరావతి చేస్తున్నటువంటి ప్రయాణంలో దాదాపు రెండు వేల పదిహేడులో ఏర్పడి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అంచితంగా ఎప్పుడు అప్పటి నుంచి కూడా ఇక్కడ వరకు ఎటువంటి అడ్డు లేకుండా ఎన్నో ఉద్యమాలు నడుపుతూ, మీ అందరికీ తెలిసిందే గత ప్రభుత్వంలో మనందరం చేసిన ఉద్యమం, దాని ద్వారా చాలా మందికి అంటే కొన్ని ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్స్ కి సంబంధించిన బకాయిలన్నీ కూడా ప్రభుత్వం వెంట వెంటనే జారీ చేసింది. అంటే దానికి కారణం మన బొప్పరాజు సార్ తీసుకున్నటువంటి ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం, తొంభై రోజులు చేసినటువంటి ధర్నా, దాన్ని మనందరం గుర్తుపెట్టుకుని ఒకసారి అందరం అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు కూడా సార్ మరి చూస్తే చాలా వరకు ఎంప్లాయీస్ అందరికీ కూడా డిఏ బకాయిలు ఉన్నాయి సార్, జీపీఎఫ్ బకాయిలు ఉన్నాయి సార్, అవన్నీ అట్లే ఉన్నాయి. వాటికి సంబంధించి మీరు ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని సంప్రదిస్తున్నారు, జరుగుతూ ఉన్నాయి. మరి ఎంప్లాయీస్ అందరిలో కూడా ఒక ఉత్సాహం, ఒక దానికోసం ప్రతి ఒక్కరు కూడా అడిగే, ఎక్కడికి పోయినా ఏ సంఘాన్ని తట్టినా అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ అట్లీస్ట్ మనకు పిఆర్సీ అనౌన్స్ చేశారు, కమిషన్ బ్యాక్ తీసేసుకున్నారు, నెక్స్ట్ పిఆర్సీ ఎప్పుడు సార్, మనకు జీతం పెరిగే అవకాశం ఉందా లేదా, నెక్స్ట్ డిఏ ఏంటి సార్, జీపీఎఫ్ పరిస్థితి ఏంటి సార్ అని ప్రతి ఒక్క ఎంప్లాయీ అడుగుతున్నారు సార్. అఫ్కోర్స్ వాళ్ళ వివిధ రకాల సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత వారి కుటుంబంలో అడిగే క్వశ్చన్ కి వీళ్ళు ఆన్సర్ చెప్పలేక మళ్ళీ తిరిగి సంఘాన్ని అడిగే పరిస్థితి ఏర్పడింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం సార్. ఆ, దయచేసి దాని మీద మీరు కూడా ఒక మెసేజ్ ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఈరోజు ఈ సమావేశం ఏర్పరిచి ఇక్కడ అన్నమయ్య జిల్లాలో ఇంత గొప్పగా మనందరం ఏర్పాటు చేసుకోవడానికి గల కారణం మన గౌరవ బొప్పరాజు సార్ ఇక్కడికి రావడం. మరి ఇంతవరకు మనందరూ ఎదురు చూస్తున్నాం వారి మాటల కోసమే. సో వారిని మన సభను ఉద్దేశించి, మన ఉద్యోగులను ఉద్దేశించి, ఈ సమస్యను ఉద్దేశించి మెయిన్ గా ఈరోజు ఈ పర్యటన ఎనిమిది జిల్లాలు పూర్తి చేసుకుని తొమ్మిదవ జిల్లాలో ఈరోజు ఆయన అన్నమయ్య జిల్లాకు అవకాశం ఇచ్చి ఈరోజు నిబద్ధతతో కూడిన ప్రభుత్వ సంఘాలన్నీ ఎట్లా పనిచేయాలి ప్రభుత్వంలో అనే విషయంపై ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు బొప్పరాజు సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.